ప్రభుత్వ ఉద్యోగులకు రెండు పి ఆర్ సి ని వెంటనే ప్రకటించండి. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు రెండో పిఆర్సి అమలుపరచడానికి వేతన సవరణ committee chairman N Shivashankar retired I A S అధికారికి నియమించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటినుండి అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అన్ని ఉద్యోగ సంఘాలు వారి వారి అభిప్రాయాలను నివేదికలను P R C commission chairman N Shivashankar కి అందించటం జరిగింది. వారు అందరు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఇచ్చిన వినతి పత్రాలను అన్నిటిని పరిష్కరించి P R C commission chairman N Shivashankar తో పాటు కమిటీ సభ్యులందరూ ఒక నివేదిక తయారు చేయటం జరిగింది.
మార్నింగ్. తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ శ్రీ భట్టి విక్రమార్క గారికి మరియు క్యాబినెట్ మంత్రులందరితో పాటు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి, నేను నా పేరు మహమ్మద్ ముజాహిద్ హుసేన్, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర కార్యదర్శిగా నేను మాట్లాడుతున్నాను. గతములో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండవ పిఆర్సీ వేయటం జరిగింది. దానికి ఎన్ శివశంకర్ వేతన సవరణ సంఘం కమిటీకి ఆయన చైర్మన్గా వేయటం జరిగింది వారి కమిటీ సభ్యులతో పాటు. కానీ ఆ యొక్క కమిటీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులను పిలిపించుకొని వారికి సంబంధించిన పే, వాళ్ళ సాలరీస్కి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులకు ఏమేం కావాలి అనే దానికి సంబంధించిన పూర్తి నివేదికలు ప్రతి డిపార్ట్మెంట్ పరంగా ఉద్యోగ సంఘాలు అన్నీ రాష్ట్రంలో ఉన్న వారు తీసుకుని వచ్చి ఎన్ శివశంకర్ గారికి వారి యొక్క కమిటీ ముందు ఇవ్వటం జరిగింది. ఆ నివేదికలు కూడా తీసుకోవటం జరిగింది ఎన్ శివశంకర్ గారు. మరియు వారి సమక్షంలోనూ వారి యొక్క కమిటీ కూర్చొని కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మరియు వివిధ శాఖలతోని ఇచ్చిన రిప్రజెంటేషన్లను అన్నిటినీ పరిశీలించి దానికి సంబంధించిన ఎవరికి ఏం చేయాలి అనేది వారు కూడా పూర్తి నివేదిక తయారు చేయటం జరిగింది. నివేదిక తయారైంది కానీ ఈ రోజు వరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతికి ఇప్పటి వరకు కూడా మన P R C commission chairman N Shivashankar గారు అందటం ఇవ్వకపోవటం కూడా చాలా బాధాకరమైన విషయం. ఎప్పుడైనా వెంటనే ఆ యొక్క నివేదిక, పిఆర్సి కమిషన్కు సంబంధించిన నివేదిక మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ యొక్క నివేదిక అందజేసినట్టయితే ఆ నివేదిక ప్రకారం మన గౌరవనీయులైన రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్య శాసనసభ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ నివేదిక ప్రకారం రెండవ పిఆర్సీలో ఉన్న అన్ని దానిలో నివేదికను అన్నింటినీ చదువుకున్న తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ జీతాలు పెంచడానికి కృషి చేయాలని మిమ్మల్ని నేను దయచేసి రెండు చేతులతోని కోరుతున్నాను. వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో దాదాపు అన్ని ప్రభుత్వ శాఖలలో దాదాపు చాలా మట్టు వరకు పనిచేస్తున్న ఉద్యోగులందరూ రిటైర్మెంట్ అవుతున్నారు. అలాంటి ఉద్యోగులకు ఒక ఆసరాగా ఏంటంటే రెండవ పిఆర్సీ కనుక వచ్చినట్టయితే మాకు జీతాలలో కానీ పదవి విరమణ పొందిన తర్వాత పెన్షన్లో కానీ లాభం అవుతుంది అని కావచ్చని చాలామంది వెయ్యి కళ్ళతోని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు రెండవ పిఆర్సీ కొరకు. కనుక దయచేసి మీరు ఎన్నో సమస్యలు పరిష్కరిస్తారు. రాష్ట్రంలో ఇప్పుడు మన మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎన్నో రకాల సంక్షేమ పథకాలు అమలు చేసి ఈరోజు ప్రజల హృదయాలలో ప్రజల దగ్గర మీరు చాలా మంచిగా గుర్తింపు వచ్చింది. అలాంటిది మా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించడానికి మీరు కృషి చేస్తారు. కావున నేను మహమ్మద్ ముజాహిద్ హుసేన్గా నేను తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ పక్షాన రాష్ట్ర కార్యదర్శిగా మిమ్మల్ని కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కనుక దయచేసి మాకు వెంటనే రెండవ పిఆర్సీ ప్రకటించడానికి మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు ఇద్దరు చొరవ తీసుకొని మాకు జీతాలు పెంచండి. ఎందుకంటే నిత్యావసరాలు అధిక రే అధిక రేట్లలో ఉంది కనుక ఉద్యోగులకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దాదాపు చాలా మట్టు వరకు ఈ నెలలో మీరు ఏడు వందల కోట్ల నిధులను కూడా మంజూరు చేయటం జరిగింది. చాలా సంతోషం. అందుకే నేను అనేది ఏంటంటే రెండవ పిఆర్సీ కూడా మాకు ఇచ్చినట్టయితే మేము కూడా మీకు రుణపడి ఉంటామని సందర్భంగా తెలియపరుస్తున్నాను. జై తెలంగాణ.